హాయ్ అందరికీ. గుల్ల మైసూర్ పాక్ని ఎన్నిసార్లు ప్రిపేర్ చేసినా అస్సలు ఇలా పర్ఫెక్ట్గా రావట్లేదా? కొత్తగా చేసే వాళ్ళైనా సరే, ఎప్పుడు పర్ఫెక్ట్గా కుదరని వాళ్ళైనా సరే ఈ రెసిపీని చూసి ట్రై చేశారంటే పర్ఫెక్ట్గా చేసుకోవచ్చండి. అచ్చంగా sweet షాప్లో ఎలా ఉంటుందో అలాగే వస్తుంది. చూడండి, మధ్యలో వచ్చేసరికి కొంచెం బ్రౌన్ షేడ్లో, అంచు అంతా కూడా కొంచెం ఎల్లో కలర్ షేడ్లో ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో. దీనికోసం ఒక కప్ దాకా శనగపిండిని తీసుకోండి. శనగపిండిని ఎప్పుడు కూడా మీరు తీసుకునేటప్పుడు ఇంట్లో శనగపప్పును తీసుకొని ఎండపెట్టుకొని చక్కగా మరపట్టించేసేసుకోండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా శనగపిండి రెడీ అవుతుందండి. బయట కొన్న వాటిలో వరిపిండి కలుస్తుంది. ఇప్పుడు దీన్నంతా కూడా శనగపిండిని జల్లించేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయిని తీసుకోండి. దాంట్లో 2 కప్పుల దాకా పంచదార వేసుకోండి. అలాగే ఒక కప్ దాకా వాటర్ వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని పక్కన పెట్టుకోండి. అలాగే వేరొక బర్నర్ మీద ఒక మందపాటి కడాయిని పెట్టేసేసుకొని 2 కప్పుల దాకా నూనెను కానీ, ఒక కప్ నూనె ఒక కప్ నెయ్యి కానీ యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించేసేసుకొని దీన్ని కూడా సిమ్లో పెట్టుకొని ఒక గంట దాంట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పాకాన్ని పట్టేసుకోండి. ఈ పంచదార అంతా కలుపుకుంటూ చక్కగా మనకి తీగ పాకం వచ్చే వరకు, చూడండి కన్సిస్టెన్సీ నేను చూపిస్తాను. తీగ పాకం వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఈ పాకాన్ని రెడీ చేసుకోండి. కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. ఈ విధంగా తీగలాగా ఏర్పడితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే ఒకసారి సిమ్లో పెట్టేసేసుకొని శనగపిండిని అంతా కూడా దీంట్లోకి వేసుకోండి. ఎక్కడా కూడా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకుంటూ శనగపిండిని అంతా కూడా ఈ పాకంలోకి కలవనివ్వండి. ఈ శనగపిండి పూర్తిగా ఈ విధంగా కలిసిపోయాక దీంట్లోనే ఇందాక మనం నూనెను కాగపెట్టుకుంటున్నాం కదా,
ఆ నూనెను ఒక్కొక్క గెరిటెడు ఈ శనగపిండిలోకి వేసుకుంటూ దీన్నంతా మిక్స్ చేసేసుకోండి. స్టవ్ అనేది ఏది ఆపకూడదంటే అదేమో నూనె ఏమో సిమ్లో ఉండాలి, ఇదేమో మీడియం ఫ్లేమ్లో ఉండాలి. ఇలా నూనె వేయం కానీ ఇలా నురగ నురగగా వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. చక్కగా మనం ఇలా వేసుకుంటూ నూనె అంతా అయిపోయే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని అంతా కూడా బాగా ఉడికించేసేసుకోండి. కన్సిస్టెన్సీ ఇలా నూనె వేసే కొద్దీ ఇలా పొంగుతూ ఈ విధంగా తయారవుతూ ఉంటుందండి.
చుట్టూ
అంచంతా కూడా ఎర్రపడిపోయి ఈ పిండంతా కూడా దగ్గర పడిపోతుందండి. అదే మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. అంతవరకు కూడా ఈ నూనెను కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, అంచు ఎర్రపడిపోయి పిండంతా కూడా ఇలా అంచు కతుక్కోకుండా ఇలా ముద్దలాగా తయారైంది కదా, ఇదే మన పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అండి. చూడండి, గుల్ల గుల్లగా కనిపిస్తుంది. దీంట్లో ఎక్కడా కూడా సోడా కూడా మనం వాడలేదండి. కరెక్ట్ కన్సిస్టెన్సీలో మనం చేస్తే చక్కగా గుల్ల మైసూర్ పాక్ అనేది రెడీ అవుతుంది. ఫైనల్గా నూనె ఏమైనా మిగిలితే దీంట్లోకి వేసేసుకొని ఒక్కసారి అలా మిక్స్ చేసేసుకొని నూనె రాసుకున్న గిన్నెలోకి ఈ పిండినంతా దీంట్లోకి వేసుకోండి. చూడండి ఎంత బాగా రెడీ అయిందో, ఇక్కడ పొంగుతూ ఎలా ఉడుకుతూ ఉందో. ఇలా ఒక 5 నిమిషాల పాటు దీన్ని పక్కకు వదిలేసేసి కొంచెం చల్లారిపోయాక ఏదన్నా చాక్తో ఇలా ఘాట్లు పెట్టేసేసుకోండి. వేడిగా ఉన్నప్పుడే ఘాట్లు పెట్టుకుంటే అండి ముక్కలు అనేది పర్ఫెక్ట్ షేప్లో వస్తాయి. ఇలా మనకు నచ్చిన షేప్లో ఈ విధంగా ఘాట్లు పెట్టేసేసుకొని ఇప్పుడు మనం దీన్ని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసేసుకోవాలి. అంతవరకు కూడా దీన్ని కదల్చకూడదండి. మనం తీసుకునే గిన్నె కూడా కొంచెం లోతుగా ఉన్న గిన్నె అయితే అండి చక్కగా మనకి ముక్కలు కూడా మంచి పెద్ద సైజులో వస్తాయి. ఇలా పూర్తిగా చల్లారాక చక్కగా మనం డీమోల్డ్ చేసేసుకోండి. చక్కగా ఊడొచ్చేసిద్దండి. వెనకాల కొద్దిగా ఒక 2 సార్లు ట్యాప్ చేసేసుకుంటే చక్కగా ఊడొచ్చేసింది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా మైసూర్ పాక్ రెడీ అయిందో. మనం ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఇలా మనం టచ్ చేయంగానే చక్కగా అవి తునికిపోయి ముక్కలుగా వచ్చేస్తాయి. చూస్తుంటే నేను నోరూరిపోతుంది కదా. నిజంగా చాలా పర్ఫెక్ట్గా కుదిరిందండి. ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఈ సింపుల్ రెసిపీని ఇంట్లో తయారు చేయండి. పిల్లలకైతే అసలు భలే నచ్చేసిద్దండి. sweet షాప్ స్టైల్లో పర్ఫెక్ట్గా కుదిరింది కదా. ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేస్తున్నట్లయితే ఖచ్చితంగా ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.